హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది లోపలికి వెళ్ళి అయితే ఒకసారి చూద్దాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఇది ఇంతకుముందు నెల్లూరు జిల్లాలో ఉండింది, ఇప్పుడు తిరుపతి జిల్లాగా మార్చారు. ఇది మనకి తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు వస్తుంది, నెల్లూరు నుంచి అయితే ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుంది. గూడూరు టౌన్ నుంచి ఒక ఐదారు కిలోమీటర్ దూరంలో అయితే మనకి సంత జరుగుతుంది బ్రదర్. ఇది వచ్చేసి మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలు స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి సంత జరుగుతుంది. ఈ వారం గూడూరు మార్కెట్లోకి మనకి ఎక్కువ సిక్స్ మంత్స్ పిల్లలు, సెవెన్ మంత్స్ పిల్లలు అనేది పెద్ద పిల్లలు ఉన్నాయి. కానీ ఈ వీడియో మొత్తం వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు అనేది రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు కూడా కొన్ని జరుగున్నాయి, అవి ఎలా కొనుగోలు జరిగాయి అనేది కూడా చూపిస్తాను బ్రదర్. ఓకే, లోపలికి వెళ్ళి అయితే ఒకసారి చూద్దాం. ఇక్కడైతే ఒక బ్యాచ్ ఉంది బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఒకసారి పిల్లలు చూపిస్తాను, తర్వాత మనకి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, జత ప్రైజ్ ఎంత అని అన్న వాళ్ళతో మాట్లాడతా. ఇవి వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఈ కనిపించే కట్ వచ్చి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు. ఆ లాస్ట్లో కనిపించే పిల్లలు మాత్రం మనకి ఫోర్ మంత్స్ పిల్లలు వస్తాయి బ్రదర్. అవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ వస్తాయి. ఇవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి మాట్లాడిన తర్వాత రేట్ అనేది అన్న వాళ్ళని అడుగుతాను. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇక్కడ ఆ లాస్ట్ నుంచి మనకి లాస్ట్ వరకు ఫోర్ మంత్స్ పిల్లలు వస్తాయి. మిగతా అనేటి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఈ కనిపించే పిల్లలు వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు వస్తాయి. ఇవి లైవ్ వెయిట్ వచ్చి మనకి ఒక్కొక్క మనకి యావరేజ్ లైవ్ వెయిట్ బ్రదర్. అక్కడ ఫోర్ మంత్స్ ఉన్నాయి, ఇక్కడ ఫైవ్ మంత్స్ ఉన్నాయి. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే పదిహేను నుంచి ఇరవై కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. మనకి చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. యావరేజ్ అయితే మనకి పదిహేను కిలోల నుంచి ఇరవై కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి అన్న వాళ్ళు అయితే అడగదాం. ఓ చెప్పు, ఎన్ని పిల్లలయ్యా?
ఇయా ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు పిల్లలా? ఏం చెప్తున్నావు జత?
ఇయా పద్దెనిమిది వేల ఆరు వందలు.
జత ఏం చెప్తున్నావా? పద్దెనిమిది వేల పద్దెనిమిది వేల ఆరు వందలు చెప్తున్నావు.
ఆరు వందలు.
ఇరవై నాలుగు పిల్లలు. ఇవి వచ్చేసి మనకి టోటల్ వచ్చేసి ఇరవై నాలుగు పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి ఫోర్ మంత్స్ ఉన్నాయి. అక్కడ వచ్చేసి లాస్ట్లో ఫైవ్ మంత్స్ పిల్లలు. అవునులే. ఇవి వచ్చేసి యావరేజ్ లైవ్ వెయిట్ పదిహేను నుంచి ఇరవై కిలోల లైవ్ వెయిట్ మధ్యలో వస్తాయి. ఇవి జత ప్రైజ్ పద్దెనిమిది వేల ఆరు వందలుగా చెప్తున్నారు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదన్నా. వచ్చిన తర్వాత బేరం మీదకి వెళ్ళామంటే ఖచ్చితంగా ఒక వెయ్యి పదిహేను వందలు అనేది డిఫరెంట్ అయితే ఖచ్చితంగా బేరం ఉంటుంది. ఓకే, మీకు ఫో ఈ వీడియోలో అంతా మనకి ఫోర్ మంత్స్ పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారో నేను చూపిస్తాను. ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉంది మనకి. ఈ బ్యాచ్ ఇక్కడైతే మనకు ఒక బ్యాచ్ ఉంది బ్రదర్. ఇవి కూడా వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు. ఇవి లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుందాం, తర్వాత జత ప్రైజ్ ఎంత అనేది అన్నతో మాట్లాడతాను. ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ యావరేజ్ ఇవి కూడా అంతే బ్రదర్. ఇవి వచ్చేసి పదిహేను నుంచి ఇరవై కిలోల మధ్యలో వస్తాయి మనకి. పదిహేను కిలోల నుంచి ఇరవై కిలోల మధ్యలో వస్తాయి. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో అడగదాం. అన్న, ఎన్ని పిల్లలు అన్న మొత్తం టోటల్?
తొమ్మిది.
ఏనా తొమ్మిది పిల్లలు.
తొమ్మిది పిల్లలు.
ఏం చెప్తున్నావు ఈ జత?
పదిహేడున్నర చెప్తున్నా.
పదిహేడున్నర జత, పదిహేడున్నర. ఓకే బ్రదర్, ఇవి వచ్చేసి మొత్తం తొమ్మిది పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి మనకి పదిహేడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదా. వచ్చిన తర్వాత బేరం మీదకి వెళ్ళామంటే ఖచ్చితంగా ఒక వెయ్యి పదిహేను వందలు అట్లా డిఫరెంట్ అయితే బేరం అయితే ఉంటుంది. మనం బేరం మీదకి వెళ్ళామంటే తగ్గుతుంది. వాళ్ళు చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదన్నా. ఇక్కడ కూడా మనకి ఫోర్ మంత్స్ ఉన్నాయి, ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ కూడా మనకి ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి, ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఈ కట్ట కూడా ఎంత చెప్తున్నారు ఏంటనేది చూపిస్తాను. ఇక్కడైతే ఒక బ్యాచ్ ఉంది బ్రదర్. ఇవి వచ్చేసి మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అన్న వాళ్ళని అడుగుతాను. ముందు మనకి ఇవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి అనేది మాట్లాడుకున్న తర్వాత రేట్ అయితే అడగదాం. ఏనా ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఈ ముందు కనిపించే పిల్లలు వచ్చేసి లైట్గా కొమ్ము వచ్చున్నాయి కదా, ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు వస్తాయి. ఆ వెనకాల ఆ కొమ్ము వచ్చిన పిల్ల మనకి ఐదు నెలల పిల్ల బ్రదర్. అవి వచ్చేసి ఫైవ్ మంత్స్ పిల్లలు, ఇవి వచ్చేసి ఫోర్ మంత్స్ పిల్లలు వస్తాయి. వీటిలో ఫైవ్ మంత్స్ ఉన్నాయి, ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు కూడా ఉన్నాయి. యావరేజ్ మీద చిన్న పెద్ద అన్ని లైవ్ వెయిట్ కలుపుకుంటే మనకి యావరేజ్ లైవ్ వెయిట్ అయితే మనకి నాకు తెలిసినంత వరకు ఇవి కూడా అంతే బ్రదర్, పదిహేను కిలోల నుంచి ఇరవై కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఎందుకంటే పెద్దవి ఉన్నాయి, అక్కడ వచ్చి చిన్న పిల్లలు కూడా ఉన్నాయి. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే పదిహేను నుంచి ఇరవై కిలోల మధ్యలో అయితే మనకి లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో అన్న వాళ్ళని అడిగితే చూపిస్తాను. మొత్తం ఎన్ని పిల్లలు చెప్పు?
ముప్పై ఎనిమిది పిల్లలు.
ముప్పై ముప్పై ఎనిమిది పిల్లలు.
ఎనిమిది.
ఏం చెప్తున్నావు జత కట్ట మీద?
కట్ట మీద పద్దెనిమిది వేలు చెప్తున్నా.
జత పద్దెనిమిది వేలు చెప్తున్నావు. వస్తే బేరం చేసుకోవచ్చు. సరే అయితే మొత్తం ముప్పై ఎనిమిది పిల్లలు. ఇవి వచ్చేసి మొత్తం టోటల్ వచ్చేసి ముప్పై ఎనిమిది పిల్లలు brother. Four months five months పిల్లలు. జత ప్రైజ్ వచ్చేసి పద్దెనిమిది వేల రూపాయలుగా చెప్తున్నారు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదన్నా. వచ్చిన తర్వాత ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. మనం మనకు నచ్చి పిల్లలు ఓకే అయితే మనకి దాని మీద బేరం మీదకి వెళ్తే ఖచ్చితంగా ఒక వెయ్యి పదిహేను వందలు అనేది డిఫరెంట్ ఖచ్చితంగా బేరం అయితే ఉంటుంది. ఓకే, వేరే బేరం కూడా చూపిస్తాను. ఇక్కడ ఇది వచ్చేసి మనం ఉదయం నుంచి ఆరు గంటల నుంచి మన సబ్స్క్రైబర్కి అయితే బేరం చేసాం. కానీ ఇవి రేట్ అయితే మాకు సెట్ కాలేదు. వేరే వాళ్ళు మన సబ్స్క్రైబర్ ఆయన కూడా నాకు నైట్ కాల్ చేశారు. కాకపోతే ఆలీఖాన్ తరపున అయితే ఈ కట్ట అయితే కొన్నారు. ఎవరైతే ఉంది బ్రదర్, ఎవరైనా కట్టి మనం నమ్ముకొని ఇంత దూరం వచ్చారు కాబట్టి వాళ్ళకి మంచి పిల్లలే ఇప్పివ్వడమే మా కాన్సెప్ట్. ఎవరి తరపునైనా ఇప్పించాము. ఇవి వచ్చేసి మొత్తం టోటల్ అయితే ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత కొన్నారు, ఇవి లైవ్ లైవ్ వెయిట్ ఎంత వస్తాయి ఏంటనేది నేను అన్న వాళ్ళతో అయితే మాట్లాడతా, కొన్న వాళ్ళతో కూడా మాట్లాడిస్తాను, అమ్మిన వాళ్ళతో మాట్లాడిస్తాను. అక్కడ వచ్చేసి కొన్న వాళ్ళు ఉన్నారు, కొన్న వాళ్ళతో కూడా అయితే మాట్లాడిస్తాను. మొత్తం టోటల్ అయితే మనకి ఇవి ఈ మొత్తం టోటల్ అయితే మనకి నూట ఏడు పిల్లలు బ్రదర్, నూట ఏడు పిల్లలు. ఇవి బండికి దింపినప్పటి నుంచి నేను మన సబ్స్క్రైబర్ కోసం అయితే బేరం చేశాను. ఈ నూట ఏడు పిల్లలు మన ఆలీఖాన్ అన్న మన సబ్స్క్రైబర్ ఆయన కూడా నాకు చేశాడు, కానీ ఆయన తరపున వచ్చారు. ఎవరి తరపున అనేది కాదు సమస్య ఇక్కడ, ఎవరైనా మేము ఇప్పించాలి, అదే కావాలి మాకు. ఓకే బ్రదర్, ఈ మొత్తం అయితే జత ప్రైజ్ ఎంత కొన్నారనేది నేను కొన్న వాళ్ళతో మాట్లాడిస్తాను, ప్లస్ వచ్చేసి అమ్మిన వాళ్ళతో కూడా మాట్లాడిస్తాను. మొత్తం ఇవి ఎన్ని పిల్లలు అనేది చెప్పాను కదా, నూట ఏడు పిల్లలు బ్రదర్. మొత్తం వచ్చేసి నూట ఏడు పిల్లలు, ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు. ఇవి లైవ్ వెయిట్ నాకు తెలిసి పదిహేను నుంచి ఇరవై కిలోల మధ్యలో వస్తాయి బ్రదర్. ఇరవై కిలోలు రావు కానీ యావరేజ్ మీద పదిహేను నుంచి ఇరవై కిలోలు అంటే పంతొమ్మిది పద్దెనిమిది కిలోలు అయితే లైవ్ వెయిట్ వస్తాయి. పెద్దవి ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి, అన్ని యావరేజ్ మీద పదిహేను నుంచి ఇరవై కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ ఎంత కొన్నారో నేను వాళ్ళతో మాట్లాడిస్తాను. ఇవి మనకి బండికి లోడ్ చేస్తున్నారు. లోడ్ చేసేటప్పుడు మనం రేట్ అడిగేదానికి వాళ్ళు ఫోన్పేలో అమౌంట్ చూసుకుంటున్నారు కాబట్టి అన్న వాళ్ళతో మాట్లాడడానికి కుదరలేదు. ఈ కొన్న రేట్ అయితే మనకి పదహారు వేలకి యాభై రూపాయలు తక్కువ బ్రదర్, పదహారు వేలకి యాభై రూపాయలు తక్కువ మనకి బండికి లోడ్ చేస్తున్నారు. అందువల్ల వాళ్ళతో మాట్లాడడానికి కుదరలేదు కాబట్టి మనకి ఈ మొత్తం టోటల్ నూట ఏడు పిల్లలు మనకి పదహా పదహారు వేలకి యాభై రూపాయలు తక్కువ. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఇక్కడైతే ఒక బ్యాచ్ ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఆ వెనక తాడు కనిపించే తాడులో వచ్చి మనకి మొత్తం ఫైవ్ మంత్స్ పిల్లలు. అవి రేట్ వేరే అడుగుతాను. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, లైవ్ వెయిట్ ఎలా వస్తున్నాయని చూద్దాం. ఇవి లైవ్ వెయిట్ ఎంత అని చెప్పిన తర్వాత రేట్ అనేది అన్న వాళ్ళని అడుగుతాను. ఇవి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు అంటే ఇలా కొమ్ము వచ్చి ఉండాలి బ్రదర్. మనకి ఫోర్ మంత్స్ పిల్లలు అంటే ఇలా లైట్గా కొమ్ము వచ్చిన వాటిని మనం ఫోర్ మంత్స్ పిల్లలు అంటాం. ఫైవ్ మంత్స్ పిల్లలు వేరు, త్రీ మంత్స్ పిల్లలు వేరే వీడియో తీస్తాను. ఇవన్నీ మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అయితే తీస్తాను. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు పదిహేను కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి పదిహేను కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో మాట్లాడిస్తాను. ఎన్ని పిల్లలు మొత్తం? ఎన్ని పిల్లలు అంట?
తొమ్మిది తొమ్మిది
తొమ్మిది పిల్లలు. ఏం చెప్తున్నా జత?
పదహారు వేలు.
పదహారు వేలు. వస్తే బేరం చేసుకోవచ్చు. చెప్పిన రేటు ఫైనల్ రేటు కాదు. మొత్తం టోటల్ అయితే తొమ్మిది పిల్లలు. జత ప్రైజ్ వచ్చి పదహారు వేల రూపాయలుగా చెప్తున్నారు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదా, వచ్చిన తర్వాత బేరం అనేది ఉంటుంది. ఓకే, అక్కడ వచ్చి మనకి ఫైవ్ మంత్స్ పిల్లల పిల్లలు ఉన్నాయి. ఆ ఫైవ్ మంత్స్ పిల్లల రేట్లు ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఇక్కడ వచ్చి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మొత్తం మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఈ లాస్ట్లో వచ్చి మనకి ఎర్ర పిల్ల అనేది ఫోర్ మంత్స్ పిల్ల, మిగతావన్నీ మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్. మొత్తం ఫైవ్ మంత్స్ పిల్లలు. మీకు ఈ లైవ్ వెయిట్ ఎంత వస్తాయని చెప్పిన తర్వాత మిగతా జత ప్రైజ్ ఎంత అనేది అన్న వాళ్ళతో మాట్లాడతాను. ఇవి మొత్తం మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు. ఇవి లైవ్ వెయిట్ వచ్చేసి మనకి యావరేజ్ మీద నాకు తెలిసి పద్దెనిమిది పంతొమ్మిది కిలో లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. పంతొమ్మిది పద్దెనిమిది కిలో లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో అన్న వాళ్ళని అడిగితే చూపిస్తాను. ఏనా ఎన్ని పిల్లలు మొత్తం?
పదిహేడు పిల్లలు.
పదిహేడా? ఏం చెప్తున్నావు జత?
పదిహేడు కదా పిల్లలు.
పదిహేడు పిల్లలా? ఏం చెప్తున్నావు కట్ట మీద?
పంతొమ్మిదిన్నర.
పంతొమ్మిది వేల ఐదు వందలు చెప్తున్నావు. ఓకే, ఈ మొత్తం వచ్చేసి మనకి పదిహేడు పిల్లలు ఉన్నాయి బ్రదర్. మొత్తం ఫైవ్ మంత్స్ పిల్లలు. ఆ లాస్ట్లో కనిపించే ఎర్ర పిల్ల ఒక్కటే ఫోర్ మంత్స్ పిల్ల. ఇవి జత ప్రైజ్ వచ్చి పంతొమ్మిది వేల ఐదు వందలుగా చెప్తున్నారు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదా, వచ్చిన తర్వాత అనేది బేరం చేసుకోవచ్చు. ఓకే ఓకే బ్రదర్, గొర్రెలు మేకల వీడియోలు తీయాలి, టైం లేదు. ఇంతటితో ఈ వీడియో అయితే ఆఫ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీక్లో అయితే మళ్ళీ మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.